కార్తీక పౌర్ణమి స్తంభ దీప ప్రశంస. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామ దానము చేయుట వలన చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్న దానము చేయురో అట్టివారు రౌరవాది నరక బాధలను పొందుదురు. ఈ మాసమున తాంబూలాదములు చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఈ విధముగానే నెల రోజులు ఏ ఒక్కరోజు విడవకుండా తులసికోట వద్ద భగవంతుని సన్నిధిని దీపారాధన చేసిన యెడల సమస్త పాపములు నశించుటనే గాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక మాసములో పౌర్ణమిన భగవంతుని సన్నిధిలో ధూప దీప నైవేద్య దక్షిణ తాంబూల నారికేళ ఫలదానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతానం నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమున ఆకాశ దీపము నుంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపమున స్తంభదీపము గాని నమస్కరించిన స్త్రీ పురుషులు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశ దీపం పెట్టిన వారు శాలిధ్యానం గాని నువ్వులు గాని ప్రమిద అడుగు పోసి దీపం ముందుంచవలెను. దీపం పెట్టుట శక్తి ఉండి కూడా దీపం పెట్టిన వారు లేక దీపం పెట్టుట పరిహాసమందుడు వారు వచ్చు జన్మన మొత్తుదురు. ఇందులోకొక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభ దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడుగా పేరుపొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమం ఏర్పరచుకొని దానికి దగ్గరలో నొక విష్ణుమూర్తి మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమ చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండిరి. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదులు ప్రీతి కొరకు స్తంభదీపం నుంచునకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మనకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదులను ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఒక స్తంభమును పాతి దానిపై దీపము పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును తోడ్కొని నిష్పత్తుగా రండు అని పలుకగా అందరూ పరమానందం భరితులై అడవికి వెళ్ళి చిలుక చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకొని వచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధ్యానము ఆవునేతితో నింపిన పాత్రతో దీపము వత్తివేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం.
పురాణ పఠనం చేయుచుండగా పెళపెళమని శబ్దం వినిపించెను. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడి యుండెను.
ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటికి వచ్చెను. వారతనిని చూచి, ఓయి, నీవెవడవు? నీవీ స్తంభము నుండి ఏల వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే నా మదాన్మత్తుడనై న్యాయాన్యాయ విచక్షణము లేక ప్రవర్తించితిని. దురదృష్టములగుట చేత వేదములు చదువక, శ్రీహరిని పూజింపక, దానధర్మములు చేయక మెలిగితిని. నేను నా పరివారంతో కూర్చుండియున్న సమయమున నే వెర్రి విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించినను అతనిచే నా కాళ్ళు కడిగించి నీళ్లు నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుష్ప దుర్భాషలాడి పంపుచుండెడివాడను. నేను ఉన్నత ఆసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండుమని చెప్పెడివాడను. స్త్రీలకు పసిపిల్లలకు హీనముగా చూచుచుండెడివాడను. అందరూ నా చేష్టలకు భయపడేవారు. కాని నన్నెవరూను మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములు హద్దులేకపోయెడి. దానధర్మములు ఎట్టివో నాకు తెలియవు.
ఇంత దుర్మార్గుడనైన వాడినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మలయందు కుక్కనై, పదివేల జన్మలందు కాకినై, ఐదు వేల జన్మలందు తొండ, ఐదు వేల జన్మయందు పేడపురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కింకరారణ్యంలో కూడా నేను చేసిన పాపములు పోగొట్టుకొనలేకపోతిని.
ఇంత పాపకర్మములు హద్దులేక ఏడిది. దానధర్మములు ఎట్టివో నాకు తెలియవు.
ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరకరూపమెత్తి జన్మాంతరం జ్ఞానినైతిని. నా కర్మములన్నీయు మీకు తెలిసి చేసితిని. నన్ను మన్నింపుము అని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించిన మునులందరూ నైమిషారణ్యంలో, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియునుగాక కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశ దీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమును ముక్తి కలిగి ధన మనులు అనుకొనుచుండగా ఆ పురుషులాగుట ఆలకించి మునుల, విప్రులారా, నాకు ముక్తి కలుగున మార్గమెట్లు కలదు? ఈ జగంబున నెల్లలకు నెటులు కర్మము కలుగును అని నశించునెట్లు నాయనా సంశయము బాపుడని ప్రార్థించెను. అక్కడున్న మునీశ్వరులు తమలో నొకడగు అంగీరసమునితో, స్వామీ, మీరే అతని సంశయమును తీర్చగలరు సమర్థులుగాన వివరింపుడని కోరిరి. అంతయు అంగీరసుడిట్లు చెప్పుచున్నాడు. పదహారవ అధ్యాయం సమాప్తం. ప్లీజ్ మా ఛానల్ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Karthika Puranam పదహారవ అధ్యాయం సమాప్తం. కార్తీక పౌర్ణమి అందరూ శుభాకాంక్షలు.